Hi friends, welcome to Sneha vlogs అండి. ఈరోజు అయితే మామిడికాయ పులిహోర టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా అయితే పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టుకోవాలి. దాంట్లో అయితే 3 స్పూన్స్ అయితే ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కాగాక కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర అయితే వేసేసుకోవాలి. ఇవి కొద్దిగా వేగాక కొద్దిగా మినప్పప్పు, కొద్దిగా శనగపప్పు, ఒక గుప్పడు పల్లీలు అయితే తీసుకోండి. పల్లీలు కూడా వేసేసుకొని ఒక 2 ఎండుమిరపకాయలు అయితే వేసుకోవాలి. అలాగే ఒక 4 పచ్చిమిర్చి అయితే కట్ చేసేసుకొని వేసేసుకోవాలండి. ఇవన్నీ ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు దీంట్లో కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇలా అన్నీ వేసేసుకొని ఒకసారి అయితే కలిపేసుకోండి. ఇప్పుడైతే ముందుగానే ఒక మామిడికాయ అయితే పైన పొట్టు తీసేసి ఇలా అయితే తురుముకొని పెట్టుకోవాలండి. దాన్ని అయితే వేసేస్తున్నాను. ఇది మొత్తం ఒక మామిడికాయ అండి. పైన తొక్క తీసేసుకొని ఇలా తురుముకోవాలి. తురుముకున్న దాన్ని దీంట్లో వేసేసుకోండి. వేసేసుకొని ఇలా మంచిగా కలుపుకోవాలండి. అంతా కలిసేలాగా ఒకసారి కలిపేసుకోండి. ఇలా కొద్దిగా ఫ్రై అయ్యాక దీంట్లో అయితే కొద్దిగా పసుపు వేసుకోవాలి. అలాగే ఉప్పు కూడా వేసుకోవాలండి. రుచికి తగ్గట్టు చూసుకొని వేసుకోండి. ఇంకొక 2 నిమిషాలు మగ్గనివ్వాలి. వేసిన తర్వాత మనం ముందుగానే రైస్ని అయితే పొడి పొడిగా వండేసి పక్కనైతే పెట్టేసుకోవాలండి.
ఇలా ఆయిల్ పైకి వచ్చే వరకు వేయించుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం వండుకున్న రైస్ ఉంది కదా, అదైతే దీంట్లో వేసుకోవాలి. ఈ రైస్ వేసి మొత్తం కలిపేసుకోండి ఒకసారి. ఇలా మొత్తం కలిసేలాగా కలిపేసుకోండి. ఒక 2 నిమిషాలు పొయ్యి మీద ఉంచేసి లాస్ట్లో అయితే కొద్దిగా కొత్తిమీర అయితే వేసేసుకోండి. నచ్చితే వేసుకోండి, లేదంటే లేదు కొత్తిమీర, కానీ వేసుకుంటే బాగుంటుందండి కొత్తిమీర. అంతే అండి, చాలా టేస్టీగా ఉండే మామిడికాయ పులిహోర అయితే రెడీ అండి. నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.